ఇది ఇది
మళ్ళీ తీస్తున్నా.
తీయట్లే ఇట్లా.
నేను మంచి పెట్టు. అది మధ్యలో. బాయ్. నాకు ఇది. అమ్మా, ఒకసారి రా. ఒకసారి రా అమ్మా.
ఎందుకు?
రా అమ్మా. మమ్మ రా.
దేనికిరా?
ఒకసారి రా అమ్మా. అమ్మా, ఒకసారి రా.
చెప్తే వస్తా, లేకపోతే రాను.
లేదమ్మా, రా అమ్మా. చూపియాలది. మన చెట్టుకి ఏదో అయింది, రా ఒకసారి. రా. ఈ చెట్టుకి, ఈ చెట్టుకి.
ఏం కాలే, అది అట్లనే పైన పెచ్చు, అది ముదిరింది.
అది వచ్చేసింది. అబ్బా, ఇవి బాగుంటుంది గింజలు లోపల. తినొచ్చు ఇప్పుడు.
ఎండితే పెసర్లు అయితే పెసరట్టు వేసుకోవచ్చు.
ఇదంతా నేనే చేశాను. ఇది మొత్తం, ఇది ఈ బెడ్షీట్స్లకి కవర్, అదే ఈ దిండులకి కవర్ అయ్యారు. అది 1 2 3 అన్నీ నేనేసా. ఇంకా ఇక్కడ ఇలా అంటారు కదా, అది కూడా నేనే చేసా. ఇంకో అక్కేమో కంకులు, అదే
కంకులా స్వీట్ కార్న్
స్వీట్ కార్న్, అదే స్వీట్ కార్న్ తెలిసింది.
ఒలిచిన. బాగున్నాయి కదా?
వద్దు.
ఒకటే.
వద్దు.
ఇది ఒకటే, ఇది ఒకటే.
అవునా?
ఇది ఒలిచి ఉడకబెట్టిద్దంట అమ్మ.
ఆగు.
ఓకే.
ఇప్పుడు అమ్మ ఏం చేస్తుందో చూద్దాం. ఇది తీస్తుంది అమ్మ.
తమ్ముడు, ఇట్లా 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 ఒలచగలవా?
ఏం చేస్తున్నావు అమ్మ?
ఒలుస్తున్నా స్వీట్ కార్న్.
తమ్ముడు, ఇట్లా ఇట్లా నువ్వు ఇట్లా తుప్పగలవా దీన్ని? ఇట్లా రెండు ముక్కలుగా.
నువ్వు పట్టుకో.
నాకే రాలేదు అది, నాకే రాలేదు తుంపడం. గట్టిగా ఉంది, పెద్దది కదా అది. మొన్న తీసుకునేవి, అందుకే ఇట్లా గింజలు ఇట్లా కొంచెం
ఇట్లా అంటే తుమ్మపోయింది.
రాదులే నాన్న, కడుపున వస్తుంది. డైరెక్ట్ ఉడకబెట్టినా ఒలిచి ఉడకబెట్టినా
ఒలిచి ఉడకబెట్టు.
మరి రావాలి. నేను ఇల్లు ఉడుస్తా, మీరు టైం పట్టిద్దిగా.
మనమే ఒలవమా?
మేమన్నామా?
ఒలవండి. ఈ ఒలిచేసి కంప్లీట్ చేసి స్నానం చేయండి, టైం అవుతుంది స్కూల్కి. ఫస్ట్ ఒక లైన్ వస్తే ఇట్లా ఈజీగా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఒక్కొక్క లైన్ వస్తే ఇట్లా అంటూ ఉంటూ వస్తూ ఉంటుంది. కాకపోతే ఇవి స్వీట్ కార్న్ కాబట్టి తొందరగా ఇరిగిపోతాయి మనకి, మెత్తగా ఉంటాయి కదా.
అదే తమ్ముడు. నేనే ఉంచా.
నువ్వే ఒలిచావు, పడేయకు దీవెన, మొత్తం కిందనే పడేస్తున్నావు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూసారు కదా, మా పిల్లలైతే పొద్దున్నే లేచారు. హాఫ్ డే స్కూల్ అయినా సరే మధ్యాహ్నం నుంచి వెళ్తున్నారు కదా. పొద్దున్న లేచి అవి ఇవి పనులు చేస్తున్నారనమాట, హెల్ప్ చేస్తున్నారు. మా దీవెన్ బాబు ఏం బెడ్షీట్ సర్దేశాడు. ఇంకా స్వీట్ కార్న్ తీసుకుంటే నిన్ననో మొన్ననో అవి మర్చిపోయా నేను, అవి కొంచెం వాడిపోయినట్టుగా అవుతున్నాయి అనేసి తీసి పొట్టు తీసింది దీవెన, ఇద్దరు కలిసి ఒలిచారనమాట. ఇంకా ఈలోపు అయితే నేను టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్కి దోశ, ఇడ్లీ పిండి ఏం లేవు, కొంచెం రైస్ ఉంది. దీవెననేమో టీలో పాలల్లో అప్పలు వేసుకుని తినేశారు. మా వారికేమో తాలింపు అన్నం చేస్తున్నాను.
నేను ఉత్తి తీయదాగా, దాని తర్వాత మళ్ళీ అక్క తీయప్పలు ఇచ్చింది. అని
నీకు ఇష్టం కదా టీ అప్పలు, అదనమాట. మమ్మీ స్టవ్ ఆఫ్ చేయి. అయితే ఇక్కడ తాలింపు అన్నం చేస్తున్నా. నైట్ అన్నం ఉంది కదా, అందులోనే ఇంకా మనకి సమ్మర్ కాబట్టి కొంచెం మిగిలినా సరే కొంచెం మెత్తగైనట్టు అనిపిస్తే తినాలనిపించదు. కొంచెం ఏదైనా రైస్ మిగిలితే కనుక ఏదైనా టిఫిన్ చేసేది ఉన్నా నేను దాన్ని పక్కన పెట్టేసి తాలింపే వేస్తాను.
ఎందుకు నోరు దగ్గర పెట్టమని చెప్తున్నావు?
వినపడదు కదా
తాలింపు అన్నం చేస్తున్నామ్మా.
కొంచెం దాంట్లో
ఫస్ట్ ఆవాలు దాని తర్వాత దాల్చిన చెక్క,
దాల్చిన చెక్క ఎందుకు వేస్తారు? జీలకర్ర,
జీలకర్ర, దాని తర్వాత ఏమో వైట్ కలర్లో మినప్పప్పు, పల్లీలు, ఆనియన్స్ అను కట్ చేసుకొని ఆనియన్స్ అను, కొత్తిమీర, కరివేపాకు, అదే పచ్చిమిర్చి.
మినప్పప్పు, కరివేపాకు,
దాని తర్వాత ఏమైతుంది మిక్స్ చేసుకోవాలి.
నిమ్మకాయ వేస్తే ఇష్టం ఉండదు ఇవి.
దాని తర్వాత మనం కలుపుకున్న రైస్ దాంట్లో వేయాలి. దాని తర్వాత మళ్ళీ మిక్స్ చేయాలి. మిక్స్ చేయాలి. దాని తర్వాత మళ్ళీ అదే గంటతో మళ్ళీ నీట్గా మిక్స్ చేయాలి. దాని తర్వాత అయిపోతుంది.
వడ్డించుకోవాలి. వడ్డించేసుకున్న తర్వాత వీళ్ళు తినేశారు.
దాని తర్వాత అదే ఏంటిది
సండే రోజు గారెలు చేశాను. గారెలు చేసే వీడియో మొన్న పెడతా అన్నాను కదా, పెట్టలేదు, కుదరలేదు. ఈ రోజు అయితే చూపిస్తున్నాను. ఇవి బొబ్బరి గారెలు, లాస్ట్ ఇయర్ పప్పు అనమాట, కొత్త పప్పు కాదు, బొబ్బరి పప్పు.
నేను చెప్తా.
ఒక గ్లాస్ పప్పు తీసుకొని నైట్ నానబెట్టాను. దీంట్లో ఎక్కువగా మనకి ఏమి పొట్టు రాళ్ళు ఏమి ఉండవు, ఎందుకంటే నాకు అవి చేయడం రాదని మా అమ్మ శుభ్రం చేసి పంపిస్తాను చెప్పాను కదా. ఇంకా డైరెక్ట్గా నానబెట్టేసి కొంచెం వాటర్ చేంజ్ చేస్తూ లైట్గా ఏదైనా పొట్టు ఉంటే తీస్తాను. పొట్టు తీయకపోయినా పర్లేదు, డైరెక్ట్ బొబ్బర్లు నానబెట్టి కూడా చేసుకోవచ్చు. కాకపోతే అవి కొంచెం బ్లాక్గా వస్తాయి అన్నమాట. ఇట్లా లైట్గా పొట్టు వచ్చేసి తీసుకొని ఇంక దీన్ని జల్లిగిన్నెలో వేసుకొని వాటర్ లేకుండా నీట్గా స్ట్రైన్ చేసుకోవాలి. ఆ తర్వాత గ్రైండర్లో వేసుకోవాలి. మిక్సీలో వేస్తే అంత బాగా రాదు, రోట్లో బాగా వస్తుంది, గ్రైండర్లో కొంచెం పర్లేదు. మిక్సీలో మాత్రం వేస్తే అస్సలు బాగా గట్టిగా ఉంటాయి, పిండి పిండిగా, అంత అయితే బాగా నచ్చవు. ఎందుకంటే ఆల్రెడీ రోట్లో గ్రైండర్లో తిన్న గారెలకి మిక్సీ దానికి చాలా తేడా ఉంటుంది కాబట్టి మేము అలా తినలేదు. ఇంకా దీంట్లో చాలా సింపుల్, ఒక ఇంచు అల్లం ముక్క, కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు,
మిర్చీలు అయితే కట్ చేసుకోవాలి. నేను చెప్తా. ఉల్లిపాయలు, కొత్తిమీర,
కరివేపాకు,
కరివేపాకు, కొత్తిమీరను, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, అదే ఏంటిది జీలకర్ర, మరి అదేంటిది అల్లం, ఇవన్నీ మిక్స్ చేయాలి.
జీలకర్ర, ఇవన్నీ మిక్సీలో వేసుకొని అల్లం కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, బరకగా.
ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ఉంది కదా, మా పప్పు ఉంది కదా, దానిలో గ్రైండర్లో వేయాలి.
పప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత మనం వాటర్ వేయొద్దు, జోరుగా అయిపోద్ది దోశ పిండిలాగా ఇడ్లీ పిండిలాగా. పప్పు జలిగిన్నెలో వేసాను కదా, దాన్నే డైరెక్ట్గా తీసుకెళ్ళి గ్రైండర్లో వేసి
ఇది భలే దిగిరి తిన్నంది.
తిన్గా తిరిగిద్దా. <laughs> మా దీవెన ఆడతాడు దాంతో, చూడండి వస్తాడు ఇప్పుడు. పప్పు మెత్తగా అయిన తర్వాత మంచిగా తీసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి.
ఆగండి, వస్తా వస్తా వస్తా, దాంట్లో ఆడుకుంటా.
అగో చూడండి చేతులు వాడి అవి చేతులు అక్కడ ఆడేది.
ఆహా కాదు, అసలు చేతులే రాలేదు నావి.
అదిగో ఎవరు అవి నొక్కేవి అవన్నీ.
నావే.
నేను నొక్కిన
అయితే మెయిన్ కొంచెం మీకు క్రిస్పీగా కావాలంటే కొంచెం స్పెషల్గా పప్పు ఉంచుకొని కడిగిన తర్వాత ఈ మెత్తటి దాంట్లో వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట, బయట చేసినట్టుగా.
నేను చెప్తా,
మాకైతే వడలాగానే ఇష్టం కాబట్టి నేను మెత్తగా పట్టేస్తాను పిండి.
నేను అది అదే ఒక బటన్ ఉంటుంది కదా, అది తిప్పేది అనుకున్నా, కానీ అది ఆఫ్ ఆన్ అని చెప్పింది అమ్మ. అప్పుడు తను ఒకసారి నొక్కిన అది ఆఫ్ అయింది, తిరిగిది.
చేస్తావు నువ్వు అన్నీ తిక్క పనులు చేస్తావు. దీవెన అంటే తిక్క పనులు.
ఇదిగో తిరుగుతుంది, లోపల పిండి కూర ఉంది, అది కట్ చేశారు. నా చెయ్యి ఇప్పుడు
అదనమాట. పిండి అయితే మెత్తగా మెదిగింది. ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. రన్నింగ్లో ఉన్నప్పుడు తీయడమే, దోశ పిండి కొంచెం గట్టిగా ఉంటే రన్నింగ్లో ఉన్నప్పుడు తీయడమే ఈజీ. ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా నీట్గా వచ్చేస్తుంది. ఎక్కువ బట్టలు కంటడం కానీ ఇట్లా ఏం ఉండదు అనమాట. కాకపోతే కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి.
ఇదేంటి
ఏం చేతులు ఏం నలగవు. సైడ్ నుంచి తీస్తాం కదా, మన గ్రైండర్ ఎటు తిరుగుతుందో అటు ఆపోజిట్లో చేయి పెట్టుకొని తీసుకుంటే ఈజీగా చేతి నిండా వచ్చేస్తుంది పిండి. ఏ పిండి అయినా క్లీన్ చేయడం కూడా మొత్తం తీసి ఇప్పేదానికంటే గ్రైండర్ తిరుగుతున్నప్పుడే మనం పిండి అంతా గిన్నెలోకి ఎత్తేసుకున్న తర్వాత ఏం నలగదు.
అప్పుడు చేయి నలిగిద్ది.
గ్లాస్ తోటి వాటర్ వేస్తూ ఉంటే గ్రైండర్ తిరుగుతూ ఉంటే స్టోన్స్లో ఉన్న, ఇప్పుడు కాదు క్లీన్ చేసేటప్పుడు ఇట్లా వాటర్ వేస్తూ ఉంటే చూడండి నీట్గా క్లీన్ అయిపోద్ది.
వాటర్ ఎయ్యొద్దన్నా ముందు
స్టోన్స్కున్నది మనకి మధ్యలో
స్టోన్స్ ఓకే అది తిరిగి లోపల తిరిగి
ఈజీగా పోతుంది. ఇంకా తీసి అవి పడేసి ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. మొత్తానికైతే పిండి గిన్నెలో పెట్టాను.
రెడీ అయిపోయింది. ఇప్పుడు
వీళ్ళు ఎక్కువ తినలేదు అసలు, నేనే తిన్నాను.
ఆగు, ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, అవి మిక్సీలో వేసుకొని జీలకర్ర
దీవెన జీలకర్ర కరివేపాకు
జీలకర్ర వేసుకొని కరివేపాకు వేసుకొని దాని తర్వాత మిక్సీ చేసి దాని తర్వాత ఇందాక మనం పిండి రుద్దుకున్నాం కదా, దాంట్లో అదే దాంట్లో వేసుకోవాలి.
రుద్దుకున్నాం, రుబ్బుకున్నాం.
దాని తర్వాత ఏం చేయాలి చూపించలేదు ఏం ఆగు
పచ్చిమిర్చి కారం ఉంది కదా, అది కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి గిన్నెలోకి. చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి
నేను చెప్తా. దాని తర్వాత దాన్ని మిక్స్ చేసుకొని చేత్తోనే గంటతో కూడా చేసుకోవచ్చు.
కొంచెం వాటర్ తడి చేసుకొని చేతికి
కొంచెం వాటర్ తడి చేసుకొని ఒక పేపర్ కానీ కవర్ కానీ ఉంటే దాని మీద ఇలా అంటే మనం పిండి తీసుకున్నాం కదా, పిండి తీసుకొని
కవర్ అప్పలాగా చేసుకొని
దాని లోపల హోల్ పెట్టి దాని తర్వాత ఇలా వేయాలి.
ఫ్రై అయిద్ది.
అప్పుడు చిన్న గిన్నె అన్న పెద్ద గిన్నె అన్న తీసుకోవచ్చు. పావు కిలో ఆయిల్ వేసుకోవాలి,
పావు కిలో ఆవులు వేసుకోవాలి. పావు కిలో, పావు లీటర్,
పావు లీటర్. ఓకే,
పావు కేజీ.
అయితే నేను చిన్న కడాయి పెట్టాను. డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఎక్కువగా వాడొద్దు అంటారు కదా, కాకపోతే మేము 4 మెంబర్సే, కొంచెమే పప్పు కాబట్టి చిన్నది పెట్టాను, సరిపోతుందిలే అనేసి.
పెద్దదన్నా పెట్టుకోవచ్చు. మీ ఫ్యామిలీలో ఎక్కువ మంది ఉంటే పెద్ద కింద పెట్టుకోవచ్చు.
పెద్ద గిన్నె పెట్టుకోవచ్చు, తొందరగా అయిపోతాయి. ఇట్లనే ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చేంత వరకు.
మరి చూపించలేదా? ఇట్లనే ఫ్యాన్ చేసుకోవాలి.
కంటిన్యూస్గా గారెలు వేసుకుంటూనే ఉండొచ్చు. ఎందుకంటే ఒకవైపు తీస్తూ ఉంటే మనం వేస్తూ ఉంటే ఒకటి ఫ్రై అయిపోద్ది, ఒకటి తీస్తూ ఉంటుంది, ఏం వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు.
మనకి ఇట్లా తీసేటప్పుడు కూడా నార్మల్ గంటలు వాడద్దు. అంటే టీ పోసేటప్పుడు పెద్ద అది వాడతారు కదా, స్నాలరు పెద్దది ఉంది, పెద్దది ఉండగానే
స్ట్రైనర్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, ఎందుకంటే ఆయిల్ కూడా రాదు.
అవును, మా దీవెన బాబుకి ఎన్ని మాటలు వచ్చి ఎన్ని తెలిసాయో వంటలు. కన్నయ్య చూసండి కదా, రేపు చేస్తాడు ఇక గారెలు. ఈరోజు చూసాడుగా.
ఎవరు చేస్తారు? పిండి పట్టాలి, మళ్ళీ ఆ చేతిలో ఇట్లా పడితే తమ్మని నలిగిద్ది.
పిల్లు పట్టాలి, పిండి టమ్మని నలిగిద్ది. చూసారు కదా, మా దీవెన బాబు వాయిస్ ఓవర్ సరిపోయింది ఈరోజు. గారెలన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. దీనిలోకి నాన్ వెజ్ కర్రీ, చికెన్ పులుసు, మటన్ పులుసు, నాటుకోడి పులుసు.
ఆరెంజ్ వచ్చినవి కొంచెం ఉరుకు పడితే బ్రౌన్ రెడ్ వస్తాయి, అప్పుడు తీయండి.
దీంట్లోకి నాటుకోడి పులుసు, చికెన్ పులుసు, మటన్ పులుసు, లేదంటే పల్లీ చట్నీ. మా దీవెన్ బాబు లాంటి వాళ్ళు పల్లీ చట్నీ వేసి తింటారు.
కానీ నేను తినలేదు, ఎందుకంటే పచ్చడి తీయలేదు కాబట్టి.
దీవెన్కి నాటుకోడి అంటే బాగా ఇష్టం దీవెన్కి, అన్ని నాన్ వెజ్ల్లో కల్లా కదా.
నాన్ వెజ్లో బెస్ట్ నాకే నాటుకూర.
ఇష్టం అనమాట. చేద్దాం నెక్స్ట్ సండే. మా దీవెన్ బాబు అడుగుతూ ఉండు. ఒక 2 సార్లు తిన్నాడు, ఇంకా వాడికి అలవాటు అయిపోయింది. ఇంతకుముందు తినకపోయేవాడు. దీనికి స్కిన్ లేదు, మెత్తటి ముక్కలే తింటాడు ఎక్కువ. ఇది మాత్రం టేస్ట్ భలే ఉంటుంది, టేస్ట్ కనిపించింది వాడికి దాంట్లో. వాడి నాలుగు అప్పుడే గెస్ చేసింది.
ఓకే అండి, వీడియో అయిపోయింది. సబ్స్క్రైబ్.